హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నామండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది శారీ. మనం లాస్ట్ టైం ఒకసారి ఆఫర్ సేల్ పెట్టాం గుర్తుందా? ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటే టూ శారీస్ తీసుకుంటే నైన్ హండ్రెడ్ అని. అప్పుడే కొత్తగా స్టాక్ వచ్చిందనమాట. అప్పుడు తీసుకొచ్చి ఆఫర్లో ఏదో కొత్త స్టాక్ కూడా పెట్టేద్దాము, వెళ్ళిపోతాయి కదా అని చెప్పి పెట్టేశాము. మొత్తం శారీస్ అన్నీ సేల్ అయిపోయినాయి. తర్వాత మళ్ళీ నేను ఫోర్ డేస్ బ్యాక్ షోరూమ్కి వెళ్ళాను కదా, అప్పుడు చాలా జార్జెట్స్ తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సెవెన్ ల్యాక్స్ వరకు కూడా మనం స్టాక్ తీసుకొచ్చాము జార్జెట్స్ మాత్రమే. వాటిల్లో మళ్ళీ కలర్ కనిపించిందండి. అప్పుడు చాలామంది అడుగుతూనే ఉండే, అప్పుడు లేవు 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 అని చెప్పేసాము, నో స్టాక్ సోల్డ్ అవుట్ అని పెట్టేసాము. మళ్ళా ఒక ఫార్టీ శారీస్ వరకు, thirty five to forty sarees వరకు మన దగ్గర రెడీగా ఉన్నాయి. మీకు కావాలి అంటే కనుక ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చేసాము, ఒక్కసారి చూసి చదివి తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకుంటే కనుక మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం ఉండదు, గుర్తుపెట్టుకోండి. కొంచెం అది ఫాలో అయ్యారంటే చాలు. ప్రాసెస్ ఏంటి అని కూడా చాలామంది ఇక్కడ కమెంట్స్లో పెడుతున్నారు. మీకు ఏది కావాలన్నా సరే వాట్సాప్లో పెట్టారనుకోండి, వాళ్ళు మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. నేను ఎప్పుడో ఇరవై నాలుగు గంటల తర్వాత, ఒక్కొక్కసారి రెండు మూడు రోజుల తర్వాత మెసేజెస్ చూస్తున్నాను. రిప్లై ఇచ్చేంత ఓపిక ఉండట్లేదు. నాకు షూటింగ్స్తోనే ఓపిక అంతా అయిపోతుంది. జస్ట్ లైక్ కొట్టి వదిలేస్తున్నాను, కానీ ప్రాపర్గా వాళ్ళకి రిప్లై అయితే ఇక్కడ కమెంట్స్ పెట్టిన వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాను. రెగ్యులర్గా తీసుకునే సిస్టర్స్కి మనకి క్వాలిటీ ఎలా ఉంటుందో తెలుసు కదా సిస్టర్స్. తీసుకున్న వాళ్ళు క్వాలిటీ ఎలా ఉందో ఇక్కడ చెప్తే సరిపోతుంది. మీకు ఏ డీటెయిల్స్ కావాలి అన్నా కూడా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, ఓకేనా? ఈ శారీస్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటాయి. మన దగ్గర జార్జెట్ ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా తెలుసు కదా. ఇప్పుడు నేను ఒక శారీ మీకు చూపిస్తాను. శారీ చూసిన తర్వాత నేను కట్టుకున్న శారీ ఉంది కదా, అది కూడా మీకు చూపిస్తాను. ఈ శారీ చూడండి, ఆల్ కలర్స్ అండి, అంటే కొంచెం రెడిష్ కలర్లో ఉన్నటువంటి ఆల్ కలర్స్ ఇచ్చారు. మీకు అక్కడికి ఒక షేడే కనిపిస్తుంది కదా, ఒక్కసారి మీరు చూస్తే దగ్గరగా ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, జూమ్ చేసి చూడండి. ఒక చోట రాణి పింక్ కలర్, ఒక చోట రెడ్ కలర్, ఒక చోట పీచ్ కలర్, ఇట్లా అంటే బ్యాక్గ్రౌండ్లోనే మనకి three to four colours reddish కలర్స్లో యాడ్ చేశారు. అలాగే ఇక్కడ షోల్డర్ పార్ట్లో కానీ కింద బోర్డర్లో కానీ మధ్యలో ఉన్నటువంటి ఫ్లవర్స్ లేకుండా కొంచెం లుక్ వైజ్ మనకి ప్లెయిన్ కాన్సెప్ట్లో లుక్ తీసుకున్నారు. శారీ టోటల్గా మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. పళ్ళులో వేరియేషన్ కొంచెమే ఉందండి. ఆ ఫ్లవర్స్ కంటిన్యూ చేస్తూనే ఇట్లా బాక్సెస్ లాగా ఇచ్చారనమాట, అది మాత్రమే వేరియేషన్. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటాయి. పీచ్ కలర్కి రెడ్ కలర్ డాట్స్తో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు క్లియర్గా చూపిస్తాను. సిస్టర్స్, ఇప్పుడు నేను చూపించిన శారీ ఏదైతే ఉందో అది నేను కట్టుకున్నాను కదా, ఒకసారి చూడండి డిజైన్ ఎలా ఉంది అనేది ఒకసారి చూపించమా మొత్తం కింద వరకు కూడా ఒకసారి చూడండి లుక్ ఎలా ఉంటుంది అనేది.
ఇది మనకి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుందండి, Normal wash అన్నమాట. ఉన్న జార్జెట్ మెటీరియల్స్లో ప్రీమియం క్వాలిటీ అన్నమాట. రోజువారీ శారీస్ కింద చెప్తున్నా నేను. అంటే ఇంకా ప్రీమియం క్వాలిటీ అంటే టూ థౌజండ్లో కూడా మనకి జార్జెట్స్ ఉన్నాయి. రోజువారీ చీరల్లో ప్రీమియం క్వాలిటీ, మెత్తగా ఉంటుంది శారీ కూడా మంచిగా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. పళ్ళులో ఎక్స్ట్రా డిజైన్ మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఆల్రెడీ నేను మీకు చూపించేశాను కదా, పీచ్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ డాట్స్ లాగా వచ్చింది అని ఇలా. ఓకే, ఈ కలర్ బ్లౌజ్ అయితే దీనికి ఇచ్చారు. చక్కగా తీసుకోండి. ఎక్కువ శారీస్ లేవు కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని శారీ ఫోటో పెట్టి ఆ కింద మీరు ఇది మెన్షన్ చేశారనుకోండి, వాళ్ళు ఉంటే కనుక వెంటనే మీ నంబర్ మీద పక్కకు పెట్టేస్తారు, మీకు స్కానర్ పెడతారు. ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికైనా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.